ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ అందరికీ నమస్కారం అండ్ వెల్కమ్ టు ద పాయింట్ ఇవాళ అందరూ దాదాపు సంగీత అభిమానులు దేశవ్యాప్తంగా అండ్ ప్రపంచవ్యాప్తంగా ఏఆర్ రెహమాన్ గారి అభిమానులు కొంచెం జంకుతూ చర్చించుకుంటున్న విషయం ఏంటంటే ఆయన వ్యక్తిగత జీవితంలో జరిగిన అతి పెద్ద కీలకమైన ఒక మలుపు అనూహ్యమైన మలుపు ప్రపంచానికి కూడా అది ఆయన ఆయన శ్రీమతి సాయిరాబాను విడిపోతున్నట్టుగా సాయిరాబాను తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టడం నిజానికి ఊహాగానాలు ఎన్ని రకాలుగా వస్తున్నా కూడా ఏఆర్ రెహమాన్ గారంటే ఎనలేని అభిమానం ఉండే సంగీత శ్రోతలు చాలామంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా సో ఇవాళ మనతో పాటు అందరికీ సుపరిచిత మోటివేషనల్ స్పీకర్ అండ్ ఆల్సో స్పిరిచువల్ కోచ్ అండ్ లాయర్ బై ప్రొఫెషన్ ఉషశ్రీ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం ఉషశ్రీ గారు నమస్కారం అండి నమస్తే ఈ వివాహ బంధాల గురించి నిజంగా అర్థం చేసుకోవడం చాలా కష్టం ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఏం జరిగిందో ఎవరికి చెప్పలే చెప్పడం చాలా కష్టం ఇక్కడ ఏఆర్ రెహమాన్ గారు ఆయన శ్రీమతి సాయిరాబాను విడిపోవడం అన్నది మీకు ఎలా అనిపిస్తోంది వినంగానే ఈ స్టేజ్లో అంటే ఆయన ఇంత సాధించిన తర్వాత యాభై కొన్ని వీడియోలు చూస్తా ఉన్నా ట్రెండ్ అవుతున్నాయి లాస్ట్ వాట్ ఎవర్ వాళ్ళు పాపం రిలీజ్ చేసిన దగ్గర నుంచి మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం వైధవ్యం మొదలవుతుంది ఆ తర్వాత వానప్రస్థానం మొదలవుతుందని దాని ముందు ఫేజ్ మనకి గృహస్థాశ్రమం గృహస్థాశ్రమంలో అంతకుముందు కూడా చెప్పాను ధర్మం అర్థం కామం మోక్షం ఈ నాలుగు ఎలిమెంట్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనిషి గృహస్థాశ్రమంలోకి వెళ్తాడు అండ్ మన ఈ భూ ప్రపంచంలో ప్రొక్రియేషన్ జరగాలి నెక్స్ట్ జనరేషన్ రావాలి కాబట్టి గృహస్థాశ్రమంలో ఉంటారు మనం నేను చాలా వీడియోలు ఉంటున్నా వింటున్నాను అండ్ మన తెలుగు వాళ్ళు కూడా కొంచెం ఆయనకు ఒక చెడ్డ అలవాటు ఉంది అర్ధరాత్రి లేచి మ్యూజిక్ చేస్తారు అందువల్లే వాళ్ళ వైఫ్ ఆయన్ని అంటే సరిగ్గా ఆయన వాళ్ళ వైఫ్ని చూసుకోలేదు ఇలా చాలా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు అంటే నాకు అవి పిచ్చిగా అనిపిస్తున్నాయి ఎందుకంటే ఒక మనిషి ఆస్కర్ అవార్డ్స్ అసలు ఇండియాకే ఆస్కర్ భూప్రపంచంలోనే ఒక హైయెస్ట్ ఎలివేటెడ్ అవార్డ్ అనేది ఆస్కర్ మన ఇండియన్ ఇండస్ట్రీని తీసుకెళ్ళి అక్కడ ఒక ఫస్ట్ జెండా నెగరేసిందే ఆయన అంటే ఒక హ్యూమన్ హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఆ స్టేట్ ఆఫ్ ఎబిలిటీ ఉన్నప్పుడు ఒక రెగ్యులర్ పర్సన్ లాగా ఫిట్ చేయడానికి చాలా ట్రై చేస్తారు ఒక రెగ్యులర్ పర్సన్ లాగా భార్యను చూసుకుంటే ఒక రెగ్యులర్ పర్సన్ లా కంటే ఒక రెగ్యులర్ పర్సన్ అన్ని ఉంటే రెగ్యులర్ పర్సన్ అంటారు కదా మిగిలిన రెగ్యులర్ పర్సన్స్ ఎందుకని అంత హైయర్ స్టేజ్ కళింగ్ అన్యూజువలీ అటు ఒక్కారా లేదా అంటే మీరు అనేది ఆలోచన వాళ్ళ ప్రయాణం పయనమే ఒక రెగ్యులర్ పర్సన్కి ఉన్నట్టు కాకుండా భిన్నంగా ఉంది అని అంటున్నారు ఉంటుంది ఉంటేనే అలా అబిలిటీ మనం ఇక్కడ గమనిస్తే ఏఆర్ రెహ్మాన్ గారు అద్భుతమైన గంధర్వ గానాన్ని వినగా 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 ఎన్ని లక్షల సార్లు కోట్ల సార్లు విన్నా ప్రేమికుడు సినిమా దగ్గర నుంచి రోజా సినిమా దగ్గర నుంచి ఇప్పటికి విన్నా మనకి ఇంకా గూజ్బంజ్ వస్తాయి అంటే ఆయన ఒక దైవ సంబంధంతో మనకి గానాన్ని ఇస్తున్నారు అనేది నా అనుభవం అనుభూతి చాలామంది కూడా దాన్ని ఒప్పుకుంటారు ఎందుకంటే ఆయన ఎప్పుడు మ్యూజిక్ చేసిన ఖ్వాజా మేరే ఖ్వాజా అనే సాంగ్ వింటే హిందూ అవనివ్వండి రిలీజన్ రిలీజన్ అసలు నేను ఎప్పుడు ఇట్ డజెంట్ మ్యాటర్ ఆ స్టేట్ ఆఫ్ భగవంతుడి స్థితికి తీసుకెళ్తారు ఆయన మ్యూజిక్ తో అండ్ ఆయన అసలు బేసిక్ తమిళన్ నుంచి హిందూ నుంచి ఒక ముస్లింలోకి మారి భగవంతుడికి దగ్గరగా ఉండటానికే మారారు ఆయన మనం ఈ మాటని లేకపోతే ఈ పాయింట్ ఆఫ్ వ్యూని మిస్ అవ్వకూడదు రైట్ కానీ జరిగి చాలా ఏళ్ళు అయిపోయింది కదా మారారు మారిన తర్వాత ఆవిడ ఒక నార్త్ ఇండియన్ని మ్యారేజ్ చేసుకున్నారు అండ్ దట్టు సేమ్ రిలీజన్ షీ ఆల్సో బిలాంగ్స్ టు ద సేమ్ రిలీజన్ ఇక్కడ మనం డివోర్స్కి కారణం చూసుకుంటే మానసికమైన ఇబ్బంది మనం రెగ్యులర్ ఫ్యామిలీస్ ఎక్కడైనా సరే డబ్బులు ఉన్న వాళ్ళు అవనివ్వండి లేకపోతే మీడియాలోకి వచ్చే ప్రముఖులు అవనివ్వండి రీసెంట్గా చాలా చూస్తున్నాం వింటున్నాం కొంతమంది వ్యాఖ్యలు చేసిన రిజర్కు లేరు నైంటీస్ ముందు డివోర్సులు తీసుకోలేదు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా యూజువల్గా వీళ్ళకి మీడియాలో ఉన్న వాళ్ళకి కానీ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో కానీ రకరకాల వ్యక్తులతో కలవాల్సి వస్తుంది వాళ్ళతో ఉండాల్సి వస్తుంది నైట్లో అవన్నీ ఇవ్వండి అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడు ఉండాల్సి వస్తుంది ఈయనలా ఉండటం వర భార్యని ఇబ్బంది పెట్టారు భార్యకు కావాల్సినవి చేయలేకపోయారు ఎంతసేపు ఇప్పుడు మనం ఏ రహం కానీ చూస్తున్నాం లైఫ్ స్టైల్ ఎలా ఉందో మనకు తెలుసు ఆవిడ ఇప్పటి వరకు బయటకు రాల ఆవిడ ఎలా ఉంటుందో తెలియదు అసలు మనం వ్యాఖ్యలు చేసే ముందు ఎవరన్నా ఒకటి పాయింట్ చేసే ముందు ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి వాళ్ళ పిల్లలు కూడా ట్వీట్ చేశారు దీన్ని రచ్చ చేసి ఊరికే బయటికి లాగొద్దు అని చెప్పి సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే స్వప్న ఒక ఎక్స్ట్రా ఎబిలిటీస్ ఆయనకి ఫస్ట్ నుంచి ఉన్నాయి అండ్ ఆ డివైన్ కనెక్షన్తోనే ఆయన ముందుకు వెళ్తున్నారు ఆయన వర్క్లో కానీ పర్సిస్టెంట్గా ద యూనిటీ విత్ ద గాడ్ ఇస్ ఆల్వేస్ సీన్ గృహ గృహస్థాశ్రమంలో మనకేంటంటే ధర్మం అర్థం అర్థవంతమైన ధర్మంతో కామాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ప్రోక్రియేట్ చేసి పిల్లల్ని ఆయన ఆ పాత్రలో ఉన్నారు ఆ పాత్లో ఉన్న తర్వాత నేను మన లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాను ఫార్టీ టు సిక్స్టీ ఇయర్స్ మనం సిక్స్టీకి పూర్తి జరుగుతుంది సో ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్కి ఇది బయటకు వచ్చి ఫైనల్ అయింది అంటే దీని బీజాలు ఎప్పుడు పడ్డాయి మనస్పర్ధలు రావడం ఎప్పుడు మొదలైనవి అంత పెద్ద స్టేజ్లో ఉన్న ఆయన బయటకు తీసుకురాకూడదు చెప్పి ఎంత స్ట్రగుల్ అయ్యి ఎన్ని సంవత్సరాలు దీన్ని గోప్యంగా గుప్తంగా ఉంచుంటారు ఉంచిన తర్వాత కూడా ఎమోషనల్గా ఒక మనిషికి మనం అంతకుముందు వీడియోలో కూడా ఒక అమ్మాయి ట్వంటీ నైన్ ఇయర్స్ తర్వాత డివోర్స్ థర్టీ ఇయర్స్ తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పాను నేను లాస్ట్ టైం గుర్తు ఒక సామాన్య వ్యక్తులు కూడా డబ్బు కాదు డబ్బులు ఉన్నాయా లేదా కాదు లేకపోతే పరపతి ఉందా లేకపోతే కీర్తి ప్రతిష్టలు ఉన్నాయా ఇవన్నీ కాదు ఫిజికల్ రియాలిటీలోకి సంబంధించిన ఈ ఇవే మాట్లాడుతున్నాం హెల్త్ గురించి కానీ మనిషికి ఎమోషనల్ స్టేట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ సో ఇక్కడెక్కడో ఒక పరిణామం దీన్ని మనం ఇంత క్లుప్తంగా డిఫైన్ ఎమోషనల్ స్టేట్ అనేది ఒకసారి అడ్జస్ట్ అవుతాం రెండు సార్లు అడ్జస్ట్ అవుతాం మూడు సార్లు అడ్జస్ట్ అవుతాం లక్ష సార్లు అడ్జస్ట్ అవుతాం ఇది మనకి గృహస్థాశ్రమంలో చాలా క్లియర్ గా చెప్పారు ధర్మం లా అనేది మారుతూ ఉంటుంది ల్యాండ్ ఆఫ్ లా మొన్న ఉన్న ఐపీసీ నైన్ ఎయిటీన్ సిక్స్టీస్లో లో ఉన్న ఐపీసీ మార్చేసి బిఎన్ఎస్ వచ్చింది భారతీయ న్యాయ సమిత వచ్చింది అంటే అప్పుడున్న బ్రిటిష్ కాలంలో పెట్టి ఇప్పుడు కాలమాన పరిస్థితులు మనకి సెట్ అవ్వట్లేదు కాబట్టి అప్డేట్ చేసుకున్నాం మనం ఇన్నేళ్ళు అయిపోయింది కాబట్టి సో ధర్మం అనేది మారుతుంది గృహస్థాస్పంలో మనిషి నేర్చుకునేది ఏంటంటే తల్లితో ఒక విధంగా ఉంటాడు భార్యతో ఒక విధంగా బిడ్డతో ఒక విధంగా అలా రకరకాల ధర్మాలని నియమాల్ని మనం పాటించాలి అతిథి ధర్మం అంటారు అతిథిలో వచ్చినప్పుడు ఇట్లా ఉండాలి ఈ ధర్మాన్ని మనసు అనేది చంచలమైంది సెక్షువల్ నీడ్స్ ఉంటాయి ఎమోషనల్ నీడ్స్ ఉంటాయి అండ్ సొసైటీ పరంగా నన్ను అందరూ గుర్తించాలి ఇలా నీడ్స్ ఉంటాయి సో మనసు రకరకాలుగా చెంచలంగా ఉండే నీడ్స్ అన్నిటిని కోరుకుంటుంది ఐహికాలను కోరుకుంటుంది అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటాడు గృహస్థాశ్రమంలో అంటే ధార్మికంగా ఒక భార్యను పెళ్లి చేసుకొని ఒక క్షేత్రాన్ని ఎంచుకొని అక్కడి నుంచి ధార్మికమైన పిల్లలు పుట్టారు ఏ రమణ గారు ఇవన్నీ చేశారు అసలు ఇందులో మనకి ఢోకా లేదు ఎప్పుడు మనకి బయటకు రాలేదు వాళ్ళ పాపకు కూడా పెళ్లి వాళ్ళ పాపకి పెళ్ళింది అని కూడా ఇప్పుడు నాకు తెలిసింది అదే కుమార్తెకి పెళ్లి చేశారు చాలా వైభవంగా చేశారు పద్ధతిగా చేశారు ఆ అమ్మాయి కూడా చాలా సంప్రదాయంగా అంటే ఇస్లాం మత ఆచారాల ప్రకారం ఉన్నట్టే ఉంటుంది అంటే ఎక్కడ మత మార్పిడి జరిగింది కాబట్టి ఎక్కడ అంటే దీనికి తక్కువ చేయకుండా ఆయన సంప్రదాయంగా ఉన్నారు కొంతమంది ఏమంటున్నారంటే ఆయన అంత సంప్రదాయంగా ఉండలేక ఇప్పుడు కట్టలు తెంచుకుని బయటకు వస్తున్నారని అదొక ఉగానం మరొక ఊహాగానం ఏంటంటే భార్యతో సరిపడక ఆవిడ కూడా అనేక సందర్భాల్లో తన ఉనికిని కొంచెం డామినేట్ చేసే పరిస్థితులు చాలా ఉన్నాయని మూడోది ఆయన ప్రొడ్యూసర్గా ఉన్న ఒక సినిమాలో హీరోయిన్తో ఆయనకి మరొక బంధం ఏర్పడిందని ఇలా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి ఎందుకంటే ఈ మధ్య అభిషేక్ ఐశ్వర్యాల గురించి కూడా ఇటువంటి టాపిక్స్ చాలా చలామణి అవుతున్నాయి అందులో మధ్యలో నిమ్రత్ కౌర్ తో అభిషేక్ వాళ్ళ జీవితాలకు సంబంధించింది కాకపోయినా కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాం మనుషులు వాళ్ళు బాగుండాలని కోరుకునే జనాలు సో కాబట్టి అవునవును సో ఎక్స్ట్రా మారిటల్ అఫైర్స్ అనేది నలభై తర్వాత కామన్ అండ్ దట్టు ఇదివరకు అమ్మాయిల్ని అంటే నేను చుప్పిన తలా మాట్లాడలేదు రూట్ కాస్ చెప్తున్నాను ఒక అమ్మాయిని ఇదివరకు బయటకు పంపించకుండా ఎక్కడన్నా పంపించిన అన్నతో తమ్ముడుతో నాన్నతో మాత్రమే పంపించి నాలుగు గోడల మధ్యలో బంధించారు ఆ సొసైటీ నుంచి మనం ఒక ఫిఫ్టీ టు ఎయిటీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్రిటిష్ అడ్వెంట్ అయిపోయిన తర్వాత మనం బయటికి రావడం మొదలు పెట్టాం ఇండియన్ సిస్టమ్ గురించి మాట్లాడుతున్నా నేను ఎందుకు అలా పెట్టారు అంటే అమ్మాయికి చంచలమైన మనసు బయటకు వెళ్ళినప్పుడు వద్దన్నా కాదన్నా అట్రాక్షన్ నా కన్నా బెటర్గా ఉన్నాడనో లేకపోతే ఇంకేదన్నా మగతను ముందనో రకరకాలుగా ధైర్యం వీర్యం విజయం అలాంటివి చాలా ఉంటాయి ఉన్న భర్త అందరిలోనూ అన్నీ ఉండవు వెళ్ళినప్పుడు అమ్మాయి మనసు చంచలమై ఇష్టం పెరుగుతుంది అలాగే అబ్బాయి ఒక అందగత్తిని ఇంట్లో భార్య ఉన్నా ఎవరున్నా సరే వీళ్ళ మనసు వీళ్ళిద్దరూ కలిస్తే వీళ్ళకి పెట్టే బిడ్డలు అదొక సొసైటీ అంత కల్పరెట్ అవుతుంది కాబట్టి మనకి కట్టుబాట్లు పెట్టారు మనం ఇప్పుడు తెంచుకొని బయటకు వచ్చిన తర్వాత మీడియాలో ఎస్పెషల్లీ మనం రీసెంట్ కేసులు కూడా చూస్తున్నాం వాళ్ళ బెనిఫిట్స్ కోసం అబ్బాయిలు వాళ్ళని ప్రేరేపించవచ్చు వీళ్ళు ప్రలోభ పెట్టచ్చు అబ్బాయిలు ఏదో రకంగా ఇది ఓపెన్ ఫ్యాక్ట్ రెస్పెక్ట్ ఆఫ్ వాట్ ఒక పత్తిని పత్ని ముఖంగానే ఉంటాడు ప్రతిరోజు సాయంత్రం టైం అవగానే ఇంటికి వచ్చేసి భార్యను చూసుకుంటాడు ఏఆర్ రహమన్ లాంటి వాళ్ళని కూడా ఇలాంటి ఒక బాక్స్లో పెట్టడం అనేది చాలా దౌర్బల్యం ఉంటున్నాను నేను ఒక ఒక అద్భుతమైన టాలెంట్ ఉన్న మనిషికి అద్భుతాలు చేసే ఒక ఎబిలిటీ ఉన్న మనిషి నార్మల్ హ్యూమన్ లాగా బతకలేడు బతకడు ఆయన్ని ఆపాదించకండి రుద్దకండి ఇబ్బంది పెట్టకండి అండ్ ఆన్ ద టాప్ ట్రై చేశాడు అని చేయకుండా లేదు నా వాదన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక కమిటెడ్ హస్బెండ్ లాగా నాన్నగారు లాగా ఉండడానికి నేను ట్రై చేశారు ఆయన ఎలాంటి పొక్కడం కానీ సి ఆయన ఒక బ్యూటిఫుల్ మ్యూజిక్ చేయాలంటే క్రియేటివిటీ మనం శ్రీరామశాస్త్రి గారు కూడా ఒక్క క్రియేటివిటీ అనేది భగవంతుడి ధ్యాన స్థితిలో వాళ్ళకే తెలియని అది ఉన్మాద స్థితి అంటారు నేను భక్తి అంటారు ఆ యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు అక్కడి నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీలోనే అద్భుతాలు జరుగుతాయి సో దాన్ని అది ఒక రోగం అని ఒక ఆయన అంటే నాకు చాలా మనసు నొచ్చుకుంది ఆయనకు అదొక రోగం మానసిక దౌర్బల్యం అంటే మీరు ఎవరితో కంపేర్ చేస్తున్నారు ఆయన్ని లాంటి అద్భుతాలు చేసిన వాళ్ళతో కంపేర్ చేయండి రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళతో నువ్వు కంపేర్ చేసేసి ఆయన మీద ఆపాదిస్తే ఎట్లా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ప్రలోభాలు మన క్రియేటివిటీ చేసేటప్పుడు ఒక్క పర్సన్ అట్ దట్ మోమెంట్లో ఆ వచ్చిందాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడము భార్య దగ్గరికి రిటర్న్ వచ్చి జీవితాంతం భార్యతోనే ఉన్నాయి మన హిస్టరీలో ఎన్నో ఉన్నాయి రియాలిటీ చెక్ చేసుకోవాలి మనం అసలు ఎప్పుడు మనం ఇండియన్ హిస్టరీ చూసుకుంటే పురాణాలు చూసుకుంటే ఒక పత్నితోనే ఉండి ఒక పత్నితో కమిటెడ్గా చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి పెళ్ళి మనకు పదమూడేళ్ళకు పద్నాలుగేళ్ళు చేసేవాళ్ళు అప్పటి నుంచి చనిపోయే వరకు ఏకపత్ని వ్రతం రాముడి లేడండి ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాదు రాముడు లేడండి అంటే ఆవిడ ఎవరు అన్నారని చెప్పి సీతను వదిలేశాడు కదా నేను ఆయన ఇంకొకళ్ళతో ఉన్నారని చెప్పట్ల లివింగ్ టు కలిసి జీవితాంతం ఉన్నారా ఇస్ మై క్వశ్చన్ కలిసి జీవితాంతం భార్య అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ థౌసండ్ పర్సెంట్ ఇంకొక అమ్మాయిని చూడలేదు మనసులో కూడా ఆయనకి ఆ ఆలోచన రాలేదు నేను అనేది ఏంటంటే గివింగ్ అ డిఫరెంట్ కాంటెక్స్ట్ కలిసి ఉన్నారా భార్యతోనే ఉన్నారా ఇంకొకళ్ళతో ఉన్నారా ఇవన్నీ మాట్లాడాల సో ఇక్కడ వీళ్ళు వెళ్ళిపోతున్నారు లీగల్ గా వెళ్ళిపోతున్నారు సో అప్పట్లో ఆయన ఎవరో ఏదో అన్నారని చెప్పి డివోర్స్ అన్న పేరు లేదు కానీ సెపరేట్ అయ్యారు వాళ్ళు నేను లీగల్ లాంగ్వేజ్ లో మాట్లాడితే షీఈస్ బీయింగ్ ఎ సింగిల్ మామ్ తన ఎబిలిటీతో ఒక ముని ఆశ్రమంలో ఉండి ఇద్దరు పిల్లల్ని ఆవిడ పెంచారు సో మై కాంటెక్స్ట్ షీజ్ బింగ్ అ వెరీ స్ట్రాంగ్ ఇంకొక అబ్బాయితో వెళ్ళి ఇలా పిచ్చి పిచ్చిగా చేయకుండా షూస్ బింగ్ హర్ స్ట్రెంత్ ఉన్న ఆశ్రమంలో చక్కగా ఇద్దరు పిల్లల్ని పెంచి ప్రయోజకురాలను చేసి ప్రయోజకుల్ని చేసి ఆవిడ కూడా చాలా ఆధ్యాత్మిక దూరంలోనే వెళ్ళారు సో దెవర్ నెవర్ అ కాన్ఫ్లిక్ట్ సో ఇక్కడ నేను చెప్పేది కలిసి ఉన్నారా ఇద్దరు వ్యక్తులకి మనస్పర్ధలు వచ్చి వాళ్ళెవరో అన్నారని చెప్పి ఈయన ఫీల్ అయిపోయి ఆవిడకి చెప్పకుండా వదిలేశారు సో మానసికమైన ఇక్కడ కూడా మనకి అక్కడ అక్కడ ధర్మం ఆయన ధర్మం రాజ్యధర్మం గొప్పది కూడా చెప్పబడింది హండ్రెడ్ రాజధర్మం గొప్ప పాజిషన్ లో ఆయన చేయాల్సి వచ్చింది ఆయనే మనకి దిక్సూచి ఇప్పటికి తన ధర్మం కన్నా తను చేసే ధర్మం తనకి ఏదైతే వృత్తి పరంగా ఇన్ని వేల లక్షల మందికి రాజుగా రాజు ధర్మం ఆయన నిర్వర్తించారు సో ఇక్కడ నేననేది ఏఆర్ రెహమాన్ గారు భగవంతుడితో టూ మచ్ కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఆ భగవంతుడి స్థితిని ఐహిక బంధాల్ని ఫుల్ఫిల్ చేస్తూ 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 వెళ్ళటానికి ప్రయత్నించి ఈ ప్రయత్నంలో ఐహిక బంధాలు కాళ్ళకి బంధం అవ్వకూడదు భగవంతుడిని చేరుకోవడానికి ఆయన ట్వీట్లో కూడా స్పెసిఫికల్లీ షేర్ విరిగిపోయిన ముక్కలు తుకోవు అండ్ భగవంతుడు భగవంతుడు అనే వర్డ్ వాడారు అంటే ఆయన ట్వీట్ని ఒక్కసారి మీరు కోట్ అండ్ కోట్ అంటే అది నేను మక్కి మక్కి చెప్పదలుచుకోలేదు ఎందుకంటే మనకి భగవద్గీత కూడా అర్థం వివిధార్థం నానార్థం నిగూడ అర్థం ఉంటుంది మీరు మొత్తం అయితే అర్థమే చెప్పండి అర్థం అంటే నేను అది చాలా మంది కోట్ చెప్పేసి వీడియోలు చేశారు నేను చూశాను నేను చెప్పాలనుకుంది ఏంటంటే అంటే ఆయన మానసికంగా ఆయన జర్నీని నేను ఎప్పుడూ ప్రతిదీ చదువుతాను ఎంజాయ్ చేస్తాను ఆయన ఎప్పుడు భగవంతుడి స్థితికి వెళ్ళటానికి ఆయన సొంతగా కంపోజ్ చేసుకున్న ఖ్వాజా అనే పాట సరే సినిమాలో ఇచ్చారు అంటే ఆయన జర్నీ మొత్తం నాకు కనిపించింది హిస్ ట్రయింగ్ టు కనెక్ట్ విత్ గాడ్ అండ్ మనం గృహస్థాశ్రమం కూడా ధర్మం అర్థం కామ తర్వాత మోక్షానికి భారీ సపోర్ట్ చేయాలి భగవంతుడిలో నిమిళీకృతం అవడానికి మనకు ఒక మార్గం సంసార మార్గం అది లేనప్పుడు రియాలిటీ చెక్లో భగవంతుడి నుంచి కనుక ఎవరన్నా మన మనసుని అతలాకుతలం చేసేసి పీకేసి నొక్కేసి రాచేసి విసిగి వేస్తుంది అనుకోండి సో ఆయన అన్నది ముక్కలు ముక్కలుగా అయిపోయినాయి అతుక్కోలేవు అని చెప్పి సో ఒక మనిషి మనకు పక్కన ఉంటే అంతకుముందు కూడా చెప్ప హాయిగా ఉండాలి ఆ ఎనర్జీ వల్ల మనం పాజిటివ్గా మనకి మనమే కొత్తగా పరిచయం అవుతు మన ఫ్రీక్వెన్సీని పెంచుకొని భగవంతుడికి డివైడ్ చేసుకోవాలి ఎందుకంటే సిక్స్టీ తర్వాత వచ్చేది మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం అంటే ఆధ్యాత్మికత అనేది నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది అదే అంటే ఆ మనిషి ప్రెసెన్స్ అది చేయకపోతే ఒక ఒక పాయింట్ తర్వాత తప్పకుండా అది ప్రశ్నించుకోవాల్సిన ఒక బంధం అంటారు ఈయనకి డబ్బులు వచ్చేసాయి పేరు వచ్చేసింది మనం ఈయన జర్నీలో గమనిస్తే ఒక మనిషికి కావాల్సినవన్నీ ఆయన ఎక్ చేస్తారు డబ్బులు వచ్చాయి పేరు వచ్చింది పరపతి వచ్చింది ఎంతమంది కావాలంటే అంతమంది ఇందాక నేను చెప్పాను ధర్మం అనేది మారుతుంది సత్యం మారదు ధర్మం రకరకాలుగా మారి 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 రకరకాల అనుభూతులు వచ్చేసి ఈయనకి విసికి వేసారి ఒక స్టేజ్కి వెళ్ళిపోయారు ఎలా అయితే బుద్ధుడు అన్ని కావాల్సినవన్నీ ఎక్స్పీరియన్స్ అయిపోయి ఇవన్నీ నాకు కాలు ఇంకా నాకొద్దు అని ఒకరు నైట్ లేచి భార్య పిల్లల్ని వదిలేసి ఎలా అయితే అంటే భగవంతుడితో ఉండే కనెక్షన్ ఎప్పుడైతే స్ట్రెంత్ అవుతూ ఉంటుందో స్వప్న గారు సో మనకి ఈ ధర్మం అప్పు డౌన్ అప్పు డౌన్ అంటే మనకి మనసు అట్లా చంచల స్థితి మాని సత్యం వైపుకెళుతుంది ద మొమెంట్ సత్యం ఈజ్ ఆల్వేస్ నిత్యం యు నో సత్యం కెన్ నెవర్ బి చేంజ్డ్ మనం ఉన్నా లేకపోయినా మన మనసు ఎలా మారినా ధర్మం ఎలా మారినా ల్యాండ్లో ఎలా మారినా లక్ష కోట్ల మంది ఇంటర్నేషనల్ రేంజ్లో కూడా దీని గురించి ప్రశ్నార్థకంగా డిబేట్లు పెడతారని తెలిసి కూడా ఆయన ఈ స్టెప్ తీసుకున్నారు తీసుకోగలిగారు తీసుకొని రియాలిటీలోకి అందరికీ చెప్పగలిగారు అంటే సత్యాన్వేషణలో భగవంతుణ్ణి చేరుకునే మార్గంలో దిక్సూచి ఏదైతే ఆయనకు కనిపించిందో దాన్ని ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటున్నారని నుంచే వారి అంటే వారి కొత్త ప్రయాణాల్ని ఎవరు అంటే దాని కారణాలు ఊహించుకోకుండా అర్థం చేసుకుని ఒక నిజంగానే అభిమానం అని చాటుకుంటాం కదా అభిమానాన్ని ఇలా చాటుకోవాలని చెప్తున్నారు మీరు భగవంతుడి సాధనలో భగవంతుడులో ఐక్యం అవ్వటానికి ఒక మనిషి ప్రయత్నాన్ని కొన్ని లక్షల మంది ధీక్క ఉంటుంది జీసస్ క్రైస్ట్ కూడా వాళ్ళు అప్పట్లో వేసేశారు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్తో కంపేర్ చేయొద్దని చెప్తున్నారు నేను మరి అభిషేక్ బచ్చన్ గారు ఐశ్వర్య వీళ్ళ జీవిత పరిస్థితుల గురించి కూడా విపరీతంగా చర్చలు జరిగాయి అత్తగారు మధ్యలో వచ్చిందా లేకపోతే ఏం జరిగింది లేకపోతే అతనే ఇంకొక అమ్మాయిని ఇష్టపడ్డా లేకపోతే ఈఎం ఇవిడే కొంచెం మిస్ వరల్డ్ అని చెప్పి కొంచెం ఇన్ఫీరియారిటీ ఉందా విజయం రాలేదు అతనికి అంతా అని ఇలా రకరకాల ఊహదన్నారు సో దాన్ని ఎలా చూస్తున్నారు మీరు మీరు బంధాల గురించి రిలేషన్షిప్స్ని నేను పట్టేస్తాను అని చెప్పారు చాలాసార్లు ఇక్కడ నేను చెప్పాల్సింది ఇది ఇట్స్ అ వెరీ గుడ్ థింగ్ ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో వాళ్ళ మ్యారేజ్ అయింది అట్ దాట్ సేమ్ టైం నా మ్యారేజ్ కూడా అదే ఇయర్లో అయింది ఆ అమ్మాయి వాట్ ఎవర్ షీ హాస్ గాన్ త్రూ అప్పటి సొసైటీ స్టాండర్డ్స్ ఏంటంటే అమ్మాయి పెళ్లి చేసుకోవాలి ఇరెస్పెక్ట్ ఆఫ్ ద వరల్డ్ క్వీన్ అవనివ్వండి భర్త ఉండాలి సొసైటీలో మంచి పేరున్న ఫ్యామిలీలోకి వెళ్ళాలి వాళ్ళ అమ్మగారు అమ్మగారు వాళ్ళు అవనివ్వండి ఎవరైనా అవనివ్వండి ఆ డిషన్ తీసుకుని అభిషేక్ బచ్చన్ ఘనంగా పెళ్లి చేశారు పెళ్లిలో చూస్తే అమ్మాయి ఫేస్ కూడా చాలా దారుణంగా ఉంది షీ విజ్ నాట్ హ్యాపీ అండ్ దాస్ లాట్ ఆఫ్ సప్రెషన్ సో ఐశ్వర్య ఏదైతే ఎక్స్ ఎక్స్ రిలేషన్షిప్స్లో అనుభూతి అనుభవం ప్రేమ పొందిందో ఇన్ని ఇయర్స్ ఆఫ్ జర్నీలో ఇదే మాటలు వస్తాయని చెప్పి సప్రెషన్లో గురైంది మీరు ఆ బేబీని చూస్తే ఆరాధ్యం చూస్తే కూడా యూ కెన్ సీ దట్ సప్రెషన్ యూ కెన్ సీ దట్ ఎక్స్పీరియన్షియల్ సప్రెషన్ అండ్ సొసైటీలో ఇలా పేరు వస్తుంది కలంకం వస్తుంది అమితాబ్ బచ్చన్ లాంటి ఫ్యామిలీకి మళ్ళీ రోడ్డు మీదకి ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి ఐశ్వర్య అడ్జస్ట్ అయ్యే ఉంటుంది తప్పించి the family was not వేళ విశేషం అంటారు ఆ ఫ్యామిలీకి ఆ అమ్మాయి జాతకం వల్ల కానీ ఆ ఇద్దరు వల్ల కలిగే పుత్రిక పుత్రికల వల్ల కానీ ఆ ఫ్యామిలీకి ఇది శుభం జరుగుతుంది అనేది ఇది కామన్ థింగ్ ఇది మనకి శాస్త్రాల్లో రాసుంది ఐశ్వర్యం అడుగు పెట్టడం అవనివ్వండి ఆరాధ్య పుట్టడం అవనివ్వండి ఆ ఫ్యామిలీ చాలా వాట్ ఎవర్ రీజన్స్ కష్టాల నుంచి అప్పటికే కొంత కొలిక్కి వచ్చారు అండ్ ఆ తర్వాత ఆవిడకి కూడా పొలిటికల్గా పవర్ వచ్చింది మీరు అది నేనంటాం కాదు రియాలిటీలో చూస్తే వచ్చిన దగ్గర నుంచి ఒక మనిషి ఎవరి వల్ల వచ్చిందనేది ఆలోచించడు దాని కర్త కర్మ వెనకాల ఏంటి లాజిక్ ఏం వర్క్ అయింది కదా నాకు వచ్చింది కదా ఇక లిటరలై సీ ద వే ది ఆర్ డిగ్రేడింగ్ హర్ డిప్రెసింగ్ హర్ ఆమె కాస్ట్యూమ్స్ కూడా చాలా చీప్గా ఉన్నాయి రీసెంట్గా నేను చూస్తే అంతకుముందు ఐశ్వర్య డబ్బులు అవనివ్వండి నాకు తెలిసి దర్ ఇస్ లాట్ ఆఫ్ బ్లాకేజ్ ఇన్ ద వేస్ ఇస్ బీన్ క్రియేటెడ్ అండ్ అమ్మాయి కెరీర్ ఫస్ట్ నుంచి కంటిన్యూ చేసి ఉంటే షీ వుడ్ హ్యావ్ గాట్ హర్ ఓన్ మనీ బీయింగ్ అ హస్బెండ్ షీ స్టాప్ డూయింగ్ వాట్ ఎవర్ షీ స్టాప్ అండ్ ఈ రిలేషన్షిప్స్ ఎప్పుడో బ్రేక్ అయ్యేది నా దృష్టిలో అంటే ఇంబ్యాలెన్స్ ఉందంటారు అసలు ఈ రిలేషన్షిప్ ఐశ్వర్య ఎప్పుడో వదిలేయాల్సింది వదిలేసి బయటకు వచ్చేయాల్సింది సొసైటీ ప్రెషర్ అవ్వండి పేరెంట్స్ ప్రెషర్ అవ్వండి వాట్ ఎవర్ ఆ ఫ్యామిలీ యొక్క బలం అవనివ్వండి షీ డి కేమ్ అండ్ ఈ అమ్మాయి బయటకు రాపోయినా వాళ్ళిద్దరి మధ్యలో భార్యాభర్తల సంబంధం కానీ లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఒక సఖ్యత కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాట్ అమ్మాయికి ఫస్ట్ నుంచి లేదు అంటే ఇదంతా కోర్స్ వీళ్ళు కన్ఫర్మ్ చేయలేదు ఇది ఇంత జరుగుతున్నట్టు కానీ ఖండించలేదు కూడా నేను అదే చెప్తున్నా వాళ్ళు కలిసి ఉన్న భార్యాభర్తలుగా నేను ఇప్పుడు చెప్పట్ల పాప పుట్టక ముందు నుంచే చెప్తున్నా అంటే ఒక విధమైన రిప్రెషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది దాన్ని విరక్కొట్టుకోకుండా ఆ అమ్మాయి అలా జస్ట్ సొసైటీలో చూపించుకోవడానికి ఆ రిలేషన్షిప్ లో ఉంటుంది ఇక్కడ అయితే రెండు డైనమిక్స్ వేర్వేరు అండ్ ఇక్కడ ఎవరి వ్యక్తిగత జీవితాల గురించి తెలిసి తెలియకుండా చర్చించుకోవడం అభిమతం కాదు వాళ్ళు కలిసి డివోస్కి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఆ భార్య భర్త అనే బంధం ఉంది చూసారా ఎనర్జెటిక్ బాండ్ అది లేదు అసలు ఎనర్జెటిక్ బాండ్ జనాల కోసం జస్ట్ కలిసి ఉంటున్నారు అంతే సో అయితే మరి ఆల్ ఐ వుడ్ లైక్ టు సేస్ మీరు అన్నట్టు ఏఆర్ రెహమాన్ గారి ఆయన ఎంత బాధతో ఆయన భగవంతుడికి కనెక్ట్ అయ్యే జర్నీకి ఇంత ఐహిక బంధాలు పిల్లలు భార్య చాలామంది ఆయన అంటే ఒక ఆరోగ్య పరిస్థితుల వల్ల ఈ మత మార్పిడి చేసుకోవడం కూడా దాన్ని కూడా ఇప్పుడు ఈ తప్పు తప్పుపడుతున్నారు మతం ఆయన ఫస్ట్ ఇప్పుడు కాదు ఎప్పుడో తీసుకుంటున్నారు ఎప్పుడు అదే అదే బట్ ఈ లో అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కదా అని లేకపోతే దాదాపు ఆయన వ్యక్తిగత జీవితం గురించి కానీ ఆయన గురించి కానీ మాట్లాడడానికి ఒక్క మచ్చ కానీ ఏమీ లేదు ఆయన అన్ని సాధించినవన్నీ ఘనతలే ఆయన ఇచ్చినవన్నీ గొప్ప గొప్ప పాటలే ప్రపంచానికి గోల్డ్ అని గిఫ్ట్స్ ఇచ్చారు బర్ట్లీ యూనివర్సిటీలో కూడా ఇంకా అది కాబట్టి ఇప్పుడు దిస్ సందర్భం వచ్చింది కాబట్టి లైక్ ఐ సెడ్ అంటే చాలా ఊహాగానాలు నడుస్తున్నాయి మీడియాలో బట్ అవన్నీ కాకుండా వాళ్ళిద్దరు ఎక్కడున్నా ఎలా ఉన్నా కోరుకోవడం ఒక మనిషి ఫస్ట్ టైం గట్స్ తో నేను చేరుకోవడానికి నాకు అవరోధాలు ఏమున్నాయో వాటిల్ అన్నిటినీ ఎంత కట్టుడిట్టవైన సొసైటీ సొసైటీకల్ హై స్టాండర్డ్ హైలీ రికగ్నైజ్డ్ పర్సన్ కూడా వదిలించుకోవడానికి అంటే సత్యం అంత గొప్పది స్వప్న అది సత్యం నిత్యంగా ఉండే సత్యాన్ని ఒక్కసారి రియలైజ్ అయినవాడు ఆ రుచి చూసినవాడు ఆగండ్ ఆగలేరు భగవంతుడి దగ్గర చేరుకోవడానికి ఎన్ని అబ్స్ట్రక్షన్స్ ఉన్నా అన్నిటిని తృణాప్రాయంగా తీసేశారు అనేది నేను నేను అనుకుంటున్నాను అండ్ ఆయన ఇంకా భగవంతుడితో నిమళీకృతమై మమైక్య మనకి ఇంకా అద్భుతమైన మ్యూజిక్ ఇస్తారని హండ్రెడ్ నేను క్లారిటీతో చెప్పగలను రైట్ ఇది నా వాదన తప్పకుండా మీ నోటి మాట అండ్ అలాగే బెస్ట్ విషెస్ తప్పకుండా రెండు విధాలుగా జరగట్టు ఒకటి ఏఆర్ రెహమాన్ గారు కంప్లీట్గా సాధనలోకి వెళ్ళిపోయి మ్యూజిక్ చేయకుండా లేకపోతే ఇలా వెళ్ళిపోవచ్చు ఎందుకంటే అరవై వస్తున్నాయి ఇంకొక రెండేళ్ళు మనకి అరవై వస్తే ఏముంటాయి అంటే సంగీతానికి సంగీతం భగవంతుడికి చేరువే కదా అదే చెప్తున్నా రెండు విధాలుగా జరగ అంటే ఇంత డెసిషన్ తీసుకున్నారు ఎమోషనల్గా బ్లాకేజ్ వస్తే ఆయన ఇంత డెసిషన్ తీసుకున్నారు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఐహికాలన్నీ చాలా తృణప్రాయంగా తుచ్చాలుగా కనిపిస్తాయి మనిషికి ఆ లెవెల్ భగవంతుడు ఆ రుచి మరిగిన తర్వాత సత్యం అన్న రుచి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ శరీరం కానీ పేరు కానీ ఇవేమి ఆయనకి ఆల్రెడీ చాలా చూసేసారు ఆయన పెద్ద విషయం కాదు సో మ్యూజిక్ చేయడం వల్ల ఇద్దరు ఆయన సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ టు రీచ్ గాడ్ అది ఎప్పుడు ఆ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ టు రీచ్ కూడా ఆయనే ఆయనకు ఆయనే చేసుకుని ఆయన ధ్యానస్థితికి వెళ్ళిపోయి ఆ మ్యూజిక్ ఆయనే ఉంచుకుంటారా లేదా అందరికీ రుచి చూపిస్తారా అనేది కూడా నాకు ప్రశ్నార్థమే ఇది నా ఊహాగానంలో ఇది ఒక ప్రశ్న ఖచ్చితంగా ఆయన ఎలా ఉన్నా ఇచ్చిన అంటే అద్భుతమైన సంగీతాన్ని మనం ఆస్వాదించాలి అలాగే ఆయన జీవితంలో ఏది జరిగినా సైరాబాను గారికి ఆయనకు కూడా ఎక్కడున్నా బాగుండాలి ఎక్కడున్నా ఎలా ఉన్నా బాగుండాలి ఆనందంగా ఉండాలి అనే తప్ప మనం ఏమి అంతకంటే ఏమి ఉండదు గారు బట్ దిస్ ఇస్ అ పర్స్పెక్టివ్ డెఫినెట్లీ అంటే ఆన్ వై ఒక స్టేజ్ దాటాక ఇంత సాధించాక ఏదో ఎవరి జీవితాలు వాళ్ళు బతుకుతూ ఒకే గృహంలో కూడా ఉండొచ్చు ఎవరి యూనో జస్ట్ ఫర్ ద సేక్ ఆఫ్ సొసైటీ అలా ఉన్నారు కదా చాలా మంది ఉన్నారు ఉంటారు అంటే ఏముందిలే ఇంత ఇంత దూరం వచ్చాం కదా ఇంకొన్నేళ్ళు నాది నా లైఫ్ నేను బతుకుతాను నువ్వు లైఫ్ నువ్వు బతుకోను అనుకోవడం కూడా తప్పులేదు అలా ఈజీ షార్ట్ కట్ అలాంటిది ధైర్యంగా బయటకు వచ్చి డిక్లేర్ చేసి చెప్పి మరి తీసుకున్నారంటే ధర్మం కన్నా సత్యం రుచి చాలా గొప్పది ఒక్కసారి భగవంతుల్లోకి తమైక్య వెళ్ళిపోయిన వాడు రెస్ట్రిక్షన్స్ కానీ నువ్వు వాళ్ళతో ఉన్నావా వీళ్ళతో ఉన్నావా ఇలా రకరకాల వాదలు ఏఆర్ రహమాన్ గారు మీద చేస్తున్నారు అవి అపోహలు అవ్వచ్చు సత్యం అవ్వచ్చు కానీ ఆయన ఫోకస్ మాత్రం భగవంతుడి మీదే ఉంది అది ఉంటుంది ఉండబోతుంది ఎప్పటికీ అది అలానే కంటిన్యూ అవుతుంది విశ్వశ్రీ గారు థ్యాంక్ యూ సో మచ్